హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Thamma movie review. ఒకప్పుడు హర్రర్ మూవీస్ అంటే భయంతో పాటు కామెడీ కూడా ఉండేవి అండ్ అలాగే ఎంగేజ్ కూడా చేసేవి. బట్ రీసెంట్ టైమ్స్ లో వస్తున్న ఏ మూవీ కూడా హర్రర్ ఎలిమెంట్స్ ను పక్కన పెడితే ముఖ్యంగా కామెడీని అయితే జనరేట్ చేయలేక బోల్తా పడుతున్నాయి. మరి ఎందువల్ల అలా జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ థామా మూవీ చూసాక నాకైతే చెప్పాలనిపించింది.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
మడాక్ హర్రర్ సినిమాటిక్ యూనివర్స్ లో ఇది ఒక కొత్త సినిమా. నాకు ఒకటే అర్థం కాలే, ఎందుకు ఇన్ని యూనివర్సుల్లో సినిమాలు కలుపుకుంటూ పోతున్నారో, దానివల్ల ఉపయోగం ఏంటో అర్థం కావట్లే. ఏదో చిన్న కనెక్షన్ పెట్టేసి స్టోరీని మాత్రం పూర్తిగా వదిలేస్తున్నారు. గైస్, ఫుల్ రివ్యూలోకి వెళ్లే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని ఒకసారి విజిట్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ గురించి చెప్పాలంటే సినిమాని మంచిగానే స్టార్ట్ చేశారు. ఆ యూనివర్స్ సెటప్ కానివ్వండి, వ్యాంపైర్స్ అంటే ఎవరు, బేతాల్స్ అంటే ఏమిటి, హీరో క్యారెక్టర్ కు ఆ హార్ట్ బీట్ కి ఉన్న కనెక్షన్ ఏంటి, ఇలా ఇంట్రెస్టింగ్ గానే మొదలైంది. ముఖ్యంగా రష్మిక అండ్ ఆయుష్మాన్ లవ్ స్టోరీలో ఏదో ఒక కొత్తదనం ఉంటుందేమో అని ఫీలింగ్ అయితే కలిగిస్తుంది. బట్ మూవీ వెళ్ళే కొలిది మొత్తం పోయింది, అసలు ఏమీ లేదు. ఇలాంటి సినిమాలకి హర్రర్ తో పాటు కామెడీ అనేది ఎంతో ముఖ్యం. కామెడీ చేశారు, బట్ ఎందుకో అసలు ఎక్కడా వర్కౌట్ కాలేదు. పరేష్ రావల్ గారి సీన్స్ వచ్చినప్పుడు కాస్త ఓకే అనిపించినా మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత ఏమీ ఉండదు. నవాజుద్దీన్ సిద్దికి లాంటి యాక్టర్ ని పెట్టుకుని రెండు మూడు సీన్లతో సరిపెట్టారు. ఏంటో అసలు మీ ప్లానింగ్ ఏంటో, ఈ సిరీస్ తాలూకు ఉద్దేశం ఏంటో మీకే తెలియాలి. ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, ఏదోలా మేనేజ్ చేసేశారు. బట్ సెకండ్ హాఫ్ బాగుంటుంది అనే ఓపిక అయితే ఉన్నా కానీ నిజానికి అది మరీ దారుణం. నిజంగా మన సహనానికి ఒక పరీక్ష పెట్టారని చెప్పాలి. ఎలాంటి కాన్ఫ్లిక్ట్ లేకుండా, ఎక్కడ కనెక్షన్స్ లేకుండా ఏదో సీన్ బై సీన్ పెట్టాలి అన్నట్టు పెట్టేశారు. కానీ ఒక్కటి కూడా వర్కౌట్ కాలేదు. హీరోకి పవర్స్ ఉన్నా అవి కూడా పెద్దగా చూపించలేదు. విలన్ ఎందుకు వస్తాడో, ఎందుకు పోతాడో, అసలు ఎందుకు అలా తీశారో డైరెక్టర్ కే తెలియాలి. మాట్లాడితే హీరోకి ఆ పళ్ళు చూపించేసి సరిపెట్టేస్తారు. పోనీ హీరోయిన్ రష్మిక గారిని సరిగా ఉపయోగించుకున్నారా అంటే అది లేదు. వ్యాంపైర్ అని చెప్పి ఏదో గ్లామర్ షోకి పెట్టాలి అన్నట్టు పెట్టారు. కానీ నాకైతే తన నుంచి కూడా యాక్టింగ్ కానీ ఎమోషన్ కానీ ఎక్కడా కూడా సరిగ్గా వర్కౌట్ కాలేదు. ఎలా ఉండాలి ఆవిడ క్యారెక్టర్, చూస్తే భయం పుట్టేలా ఉండాలి. చిన్నపిల్లలు కూడా భయపడరు భయ్య, అంత బాగా అంత అందంగా చూపించారు. ఏదో ఒక లవ్ సీన్ పెట్టేసి ఒక సాంగ్ వేసేయడం, ఆ తర్వాత మళ్ళీ ఇంకో సీన్ పెట్టేసి మళ్ళీ ఇంకో సాంగ్ వేసేయడం. అసలు ఈ సినిమాకి అన్ని సాంగ్స్ అవసరమా? స్టోరీలో బ్లెండ్ అయ్యి ఏదో సిచ్యువేషన్ పరంగా సాంగ్ రావాలి కానీ సాంగ్ పెట్టాలని స్టోరీ తయారు చేసినట్టుంది. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, బీజిఎం విఎఫ్ఎక్స్ వర్క్స్ అయితే ఓకే అనేలా ఉన్నా సీజీ మాత్రం మరీ దారుణంగా ఉంది. ఏదో ఒక కొత్త యూనివర్స్ని క్రియేట్ చేద్దాం అనుకున్నారు కానీ నాకైతే కష్టమే, ఇంకా ఆపేయడం బెటర్. స్త్రీ, స్త్రీ టూ అవి చాలా బెటర్. వాటితో పోలిస్తే దాని దరిదాపులు కూడా ఈ మూవీ వెళ్దు. రీసెంట్గా రిలీజ్ అయిన ముంజే మూవీ కూడా బాగానే ఉంటుంది. మూవీ వచ్చేసి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఉంది, చూడకపోతే ఒకసారి చూసేయండి. స్త్రీ, స్త్రీ టూ కూడా ఉంటాయి, ఒకసారి లుక్ అయితే వేసేయండి. ఈ సినిమాతో పోలిస్తే అవి చాలా బెటర్. మొత్తానికి ఈ థామా సినిమా చూడొచ్చా అంటే సినిమా స్టార్ట్ బాగుంది కానీ సెకండ్ హాఫ్ లో మొత్తం కూడా బ్లడ్ డ్రైన్ అయితే అయిపోతుంది. నాకైతే వర్కౌట్ కాల. ఎన్నో హర్రర్ మూవీస్ చూసా, వాటితో పోలిస్తే యావరేజ్ అని కూడా చెప్పాలనిపించట్లే. హర్రర్ లేదు, లవ్ లేదు, కామెడీ లేదు. అసలు ఇది ఏ జానర్ మూవీయో కూడా అర్థం కావట్లే. గైస్, ఇది నా పర్సనల్ ఒపీనియన్. మూవీ చూసాక నాకు కలిగిన ఫీలింగ్ అయితే ఇది. మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని విజిట్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.